అన్ని ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఉప్పు భోజన శుద్ధి పద్ధతి. అంటే మన వంట చేసేటప్పుడు శుభ్రంగా వం వంటగట్టంతా కడుగుతాము.
శుభ్రంగా.
ముందు రోజు కడుగుతారు కొంతమంది, తెల్లారి కడుగుతారు కొంతమంది.
అవును.
కడిగేసిన తర్వాత వంటగట్టు కిందన కానీ ముగ్గు వేసుకునే సదుపాయం ఉంటే ముగ్గు వేసేసి ఆగ్నేయం మూల కానీ లేదా వంటగట్టుకి ఎడం వైపు కానీ,
హ్మ్. హ్మ్.
ఆగ్నేయం అంటే కుడివైపు లేదంటే ఎడం వైపు కానీ, మరీ అంత దగ్గరగా ఉండదు, కొంచెం స్పేస్ ఉంటుందిగా మనం తోముకున్న గిన్నెలు పక్కన పెట్టుకోవడానికి.
అవును. కుడివైపు ఉంటుంది. ఓకే. ఎడమవైపు షింక్ ఉంటుంది చాలా వరకు. ఓకే. అవునవును. ఆ! ఆ ప్లేస్‌లో పెట్టుకోవాలి.
ఆ ప్లేస్లో అంటే ఎడ్జెస్ ఆఫ్ మనకి స్టవ్కి దగ్గర ఏం చేయాలంటే ఒక గాసు గాజు బౌల్లో ఉప్పు వేసేసి ఆ పక్కన పెట్టండి.
ఓకే. హ్మ్. హ్మ్. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం రఘుప్రియ గారు. మనకి గ్యాస్ ఉంటుంది. ఆ మిడిల్‌లో మనకి ఏదన్నా ఆహ్, విండోస్‌లా విండో ఉంటే, ఆ విండో పక్కనే షింక్ ఉంటుందనుకోండి. ఆ విండోకి ప్లేస్ ఉంటే ఆ విండో దగ్గర పెట్టొచ్చా ఉప్పు?
ఆహా, మళ్ళీ దూరం అయిపోతుంది కదా స్టవ్కి పక్కనే.
ఆ! పక్కనే ఉంటుంది. స్టవ్‌కి పక్కన అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇది బేసు. ఇక్కడ మనకి గ్యాస్ ఉంటుంది. ఈ ప్లేస్‌లో విండో ఉంటుంది.
అవును,
సో, విండో కిటికీ దగ్గర పెట్టొచ్చా అంటున్నాను.
అంటే ఎత్తు మీద అంటున్నారా?
ఆ! ఎత్తు మీద పెట్టుకోవచ్చు.
పెట్టచ్చు, పెట్టుకోవచ్చు.
ఓకే.
మన సదుపాయం లేకపోయినప్పుడు ఆ స్టవ్కి కొంచెం ఈ ఈ ఈ మాత్రం జాగాలో, ఒక జానా జాగాలో పెట్టుకోండి.
స్టవ్ పక్కనే పెట్టుకోవాలి. హ్మ్. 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 హ్మ్.
పెట్టేసిన తర్వాత ఆ రోజంతా ఉంచండి దాన్ని.
ఓకే.
స్టవ్ కడిగేసిన తర్వాత తర్వాత అంతా అయిపోయిన తర్వాత రాత్రి సమయంలో ఒక రెండు మూడు తీసి ఆ జల్లేయండి.
హ్మ్.
ఆ గింజ ఉంటాయి కదా బౌల్స్, దీనిగా రాళ్ళు రాళ్ళులాగా ఉంటాయి కదా, అవి ఒక రెండు మూడు జల్లేసి ఇంకా నిద్రలోకి వెళ్ళిపోవచ్చు.
ఓకే. హ్మ్. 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 ఓకే.
తెల్లారిన తర్వాత అవి మొత్తం తీసి షింక్లో పడేయండి. ఇది ఎందుకు అంటే కనుక ఈ రోజంతా మనం వండే వండ వంట కానీ పదార్థాలు కానీ పాజిటివ్ వైబ్స్తో ఉండడానికి, ఆరోగ్యం ఉండడానికి, దీంతో పాటు అగ్నిదేవుడు శాంతించిస్తాడనమాట.
రైట్.
ఇంత మంచి ఉపాయాలు ఈ కానీ చాలామంది మర్చిపోతూ ఉంటారు పెట్టడము.
అవును. అవును.
ఈ ఎడంవైపు కానీ కుడివైపు కానీ గుర్తుపెట్టుకుని బౌల్లో పెట్టి రాత్రి పడుకునేటప్పుడు రెండు మూడు రాళ్ళు మా స్టవ్ మీద జల్లేసి ఇంకా మనం నిద్రకు ఉపక్రమించవచ్చు అనమాట.
ఓకే.
ఇదొక పద్ధతి.